హాయ్, హలో, నమస్తే. బిగ్ బాస్ హౌస్లో ఈరోజు సండే ఫండే అంటూ నాగార్జున వచ్చారు. ఈరోజు ఎలిమినేషన్ ఉంటుంది కాబట్టి ఎవరు ఎలిమినేషన్ అవుతారా అనేది ప్రేక్షకుల్లో చాలా క్యూరియాసిటీ పెరిగిపోయింది. సో చాలామంది ఊహించినట్లుగానే ఓటింగ్ ప్రకారం ముందు నుంచి ఈ వారం అంతా కూడా ఓటింగ్ గమనిస్తూ ఉంటే కనుక abhay naveen లాస్ట్లోనే ఉన్నాడు, అంటే బాటంలోనే ఉన్నాడు abhay naveen, పృథ్వీ. సో వాళ్ళిద్దరే ఈరోజు ఎలిమినేషన్కి ఎలిమినేషన్ లాస్ట్ వరకు మిగిలింది. మిగతా వాళ్ళందరూ సేఫ్ అవుతూ వచ్చారు. వీళ్ళు మిగిలింది మాత్రం abhay naveen, పృథ్వీ. మరి బిగ్ బాస్ ఇక్కడ రివెంజ్ తీర్చుకున్నాడేమో అనిపించింది. నిన్న రెడ్ కార్డ్ ఇచ్చానంటూ రెడ్ కార్డ్ చూపించి బయటికి పోవని చెప్పేసి అన్నాడు నాగార్జున మన అభయ్ నవీన్ని. బతిమాలుకుంటాం, హౌస్ మేట్స్ కూడా నాకు సార్ ఒకసారి ఎక్స్క్యూజ్ చేయ ఎక్స్క్యూజ్ చేయమంటాం, ఇవన్నీ జరిగినాయి. సో ఇదంతా డ్రామా ఏమో మేబీ, అంటే ముందే ఫైనల్ అయిపోతుంది కాబట్టి ఎవడు వెళ్ళేది అని చెప్పేసి ఈ వీక్ ఓటింగ్ ప్రకారం అది. సో abhay naveen ఈ వారం ఎలిమినేషన్ అవ్వడం జరిగింది హౌస్ నుండి. సో సండే నార్మల్గానే కొన్ని యాక్టివిటీస్, ఫన్ యాక్టివిటీస్ చేయించారు నాగార్జున. సో అంతా బాగానే జరిగింది. ఇంకో అందరూ ఊహించినట్లుగానే abhay naveen అనేది ఈరోజు వెళ్ళిపోవడం జరిగింది హౌస్ నుండి. సో హౌస్లో మెంబర్స్ తగ్గుతూ ఉన్నారు. ఇక్కడ మనం ఇంకో మాట్లాడుకోవాల్సింది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కోసం. అసలు లాస్ట్ టూ వీక్స్ నుంచి త్రీ ఫస్ట్ వీక్ నుంచి కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉంటాయి, ఒక ఎనిమిది మంది వస్తారు హౌస్లోకి అన్నది బాగా వినిపిస్తుంది. మరి ఈ వీక్ వచ్చేటప్పటికి మాత్రం ఆరుగురు ఈ వీక్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ఆరుగురు లేక ఎనిమిది మంది వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. దాంట్లో ముఖ్యంగా హరితేజ గుర్తుందా? ఫస్ట్ సీజన్లో మంచి కుమ్మింది హరితేజ, లాస్ట్ వరకు ఉంది, టాప్ త్రీలో కూడా ఉంది యాక్టర్ హరితేజ. మంచిగా బుర్రకథలు, పాటలు, ఎంటర్టైనర్ బాగుంది, చాలా బాగా చేసింది అమ్మాయి. ఇక తనతో పాటు లాస్ట్ సీజన్లో ఉన్న టేస్టీ తేజ, టేస్టీ తేజకి చాలా ఇష్టమైన శోభ, అలాగే వీళ్ళ కాకుండా అశ్వత్థామ టూ పాయింట్ ఓ ఉన్నాడు కదా, గుర్తుందా? డాక్టర్ బాబు, అతని ఎంట్రీ కూడా ఉంటుందని తెలుస్తుంది. సో ఇంకా ఇంకా కొత్త వారు అంటే వీళ్ళు కాకుండా ఇంకా కొత్తగా ఎవరైనా వచ్చేది అనిపిస్తే మాత్రం నీతూ చౌదరి పేరు వినిపిస్తుంది ఎక్కువగా. నీతూ చౌదరితో పాటు సీరియల్ యాక్టర్ కావ్య. సో మొత్తానికి ఈ ఆరుగురు పేరు అయితే ఎక్కువగా వినిపిస్తుంది. ముందు నుంచి కూడా ముక్కు అవినాష్ పేరు కూడా బాగా వినిపించింది. మరి తను కూడా ఎనిమిది మందిలో ఎనిమిది మందిలో తను వస్తాడా లేదా అన్నది ఇంకా తెలియాలి. సో వేచి చూద్దాం. మరి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఈ వీకే ఉంటుందా లేదా నెక్స్ట్ వీక్ ఏమైనా ఉంటుందా, ఎప్పుడు ఏం ఏదైనా జరగచ్చు బిగ్ బాస్ హౌస్లో.
మొత్తానికి అయితే హౌస్ మెంబర్స్ అయితే తగ్గుతూ వస్తున్నారు. abhay naveen వెళ్ళిపోవడం, abhay naveen గట్టిగా బిగ్ బాస్ని తిట్టడం, బయాస్ బిగ్ బాస్ అని తిట్టడం, ఇవన్నీ ఎక్కువ చేశాడు. సో దానివల్ల ఎఫెక్ట్ ఉందా లేదంటే మరీ ఓవర్గా అనిపించిందా? తన ఎంటర్టైన్మెంట్ పార్ట్ అయితే పెద్దగా ఏం లేదు, గేమ్స్లో పర్వాలేదు అనిపించాడు. మిగతా ఏ విషయాల్లోనూ కూడా పెద్దగా ఏదో ఒకళ్ళిద్దరితోనే బాగా మింగిలైనట్టే కనిపించింది హౌస్లో కూడా. సో తను ఎలిమినేషన్ అయిపోవడం పెద్దగా ఏం బాధించలేదనే చెప్పాలి. ఏడ్చిందల్లా సీత కొత్తే, మిగతా వాళ్ళు ఎవరో ఏదో ఉన్నామంటే ఉన్నాం అన్నట్టుగా ఓ రెండు యాక్టింగ్ చేసినట్టు అనిపించింది తప్ప పెద్దగా ఎఫెక్ట్ ఏం లేదనిపించింది హౌస్కి. కానీ క్లేన్కి ఒక క్లేన్కి చీఫ్గా అయ్యి వెంటనే చీఫ్ తను పోగొట్టుకుని తన ఆటలో సరిగ్గా చెయ్యలేకపోయాడు abhay naveen. సో తన అగ్రెషన్స్ కానీ బాగా అర్థమైతే చేసుకునేవాడు, అందరినీ అందరితోనూ బాగానే మాట్లాడుతున్నట్టు కనిపించినా మరి లాస్ట్కి వచ్చేటప్పటికి బిగ్ బాస్ని బాగా వేసుకున్నాడు. సో దానివల్ల ఎఫెక్టే పడింది అనుకోవచ్చు. సో ఓటింగ్ కూడా మరి మనోడికి పిఆర్ఓ సరిగ్గా లేదా ఏంటా అన్నది తనకే తెలియాలి. సో abhay naveen అయితే ఎలిమినేషన్ అవడం జరిగింది. ఈ వారం వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అయితే పక్కాగా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. హరితేజ వస్తే ఎంటర్టైన్మెంట్కి కొదువే లేదనిపిస్తుంది. సో ఇంకా నీతు చౌదరి కూడా మనం తెలుసు, యూట్యూబ్లో మంచి ఇది ఉన్న అమ్మాయి, బాగా మంచి ఫాలోవర్స్ ఉన్నారు. నీతు చౌదరితో పాటు కావ్య పేరు కూడా ఎక్కువగా కనిపిస్తుంది. కావ్య సీరియల్ యాక్టర్, తను కూడా బ్రహ్మముడి అనే సీరియల్లో చేస్తుంది, మంచి రోల్ చేస్తుంది అమ్మాయి. సో తను కూడా ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది కొత్తగా అయితే. నీతు చౌదరి, కావ్య. మిగతా వాళ్ళైతే ఆల్రెడీ కంటెస్టెంట్ చేసిన వాళ్ళనే మళ్ళీ హౌస్లోకి పంపే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తుంది, వినిపిస్తుంది. సో సో చూద్దాం మరి ఈ వీక్లో ఏమవుతుంది బిగ్ బాస్ హౌస్లో అనేది వెయిట్ చూద్దాం. Thanks for watching.